నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పీఠాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. నల్గొండను క్లీన్, గ్రీన్, స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దేందుకు తాను కృషి చేస్తానని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యానించారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు తన కల అని, తన కల సాకారమై ఎన్నికైన పార్టీ ప్రజాప్రతినిధులు ప్రమాణ స్వీకారం చేస్తుంటే తన మనసు గర్వంతో నిండిపోయిందన్నారు. ఇక దేశం గర్వించేలా నల్గొండను తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని మంత్రి పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన డివిజన్లలోనూ అభివృద్ధి కొనసాగుతుందని హామీ ఇచ్చారు.
స్మార్ట్ సిటీగా చేస్తానని. కార్పొరేషన్ అంటే మహానగరం, ఎంతైనా ఫండ్స్ చేయాలి, డిఫరెంట్ స్కీమ్స్ ఉంటాయి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద నేను ఎంపీగా పనిచేసిన అనుభవంతో నాకు మొత్తం స్కీమ్స్ తెలుసు ఎట్లున్నాయో. స్టేట్ గవర్నమెంట్ మున్సిపాలిటీ ఉంటే 30-40% మేము పెట్టాలి, 60% గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. ఇట్లా స్కీమ్స్ ఉంటాయి. ఈ కార్పొరేషన్కి ఏంటంటే 100% వాళ్ళే ఇస్తారు. సో కార్పొరేషన్ తేవడానికి నాకు